నేను Priya, welcome to జబర్దస్త్ టీవీ Khammam TV. ఉగాది మహోత్సవాన్ని పురస్కరించుకుని సర్ CV రామన్ అకాడమీ సాంస్కృతిక సంస్థ రుద్రాక్ష వైభవం ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా వివిధ రంగాలలో నిష్ణాతులైన ప్రముఖులకు పురస్కారాలు అందజేశారు. ఖమ్మం నగరానికి చెందిన శ్రీ భ్రమరాంబిక సమేత శ్రీ గుంటు మల్లేశ్వర స్వామి దేవస్థానం వంశపారపర్యం అర్చకులు జ్యోతిష్య బ్రహ్మ దాములూరి కృష్ణ శర్మ శైవాగము అర్చక జ్యోతిష్య వైభవ ప్రపూర్ణ పురస్కారానికి ఎంపికయ్యారు. జ్యోతిష్య మహిళా శిరోమణి మహిళా రత్న పురస్కారానికి ఎంపికయ్యారు. ఈ మేరకు దంపతులు ఇరువురిని హైదరాబాద్ హరిహర కప్పి ఘనంగా శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. పుష్కరాలతో పాటు సువర్ణ ఘంటా కంకణం, ప్రశంసా పత్రం, బంగారు కప్పు, పతకాలను అందజేశారు. కార్యక్రమంలో ప్రముఖ హాస్య నటులు జెన్నీ, ఏఎస్పీ పగడాల అశోక్, కాదంబరి కిరణ్, నిర్వాహకులు వెంకటేశ్వరరావు అతిథులుగా పాల్గొన్నారు. మునిగలేటి వంశీ శర్మను పలువురు ఆధ్యాత్మికవేత్తలు, గ్రామ ప్రముఖులు, భక్తులు, బంధుమిత్రులు ప్రత్యేకంగా అభినందించారు. ఇలాంటి పురస్కారాలను మరిన్ని అందుకోవాలని వారు ఆకాంక్షించారు.
ఇలా అభినందిస్తున్నాను. చాలా సంతోషం. మీరు ఇంకా ఉన్నత శర్మ గారు.
ఈగ కాళ్ళకూరి రవితేజ శర్మ, శ్రీ కాళ్ళకూరి రవితేజ శర్మ వచ్చారండి. ముదురుపాటి రామకృష్ణ శర్మ. వచ్చారు.